Hanumakonda జిల్లా నడికూడ మండలం Kantathmakur Vagu ఉధృతికి అక్కడ ఏర్పాటు చేసిన బైపాస్ రహదారి కొట్టుకుపోయింది. వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో రాకపోకలు నిలిపివేశారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఎస్ఐ అశోక్ తన సిబ్బందితో కలిసి కొట్టుకుపోయిన రహదారిని పరిశీలించారు. దీంతో హనుమకొండ నుంచి పరకాల వయా అంబాల మీదుగా రాకపోకలు నిలిపివేశారు. ప్రస్తుతం పోలీసులు బ్రిడ్జి వద్ద బందోబస్తును నిర్వహిస్తున్నారు. వాగు వైపు ఎవరు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. హనుమకొండ జిల్లా నడికూడ మండలం Kantathmakur Vagu ఉధృతికి అక్కడ ఏర్పాటు చేసిన బైపాస్ రహదారి కొట్టుకుపోయింది. వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో రాకపోకలు నిలిపివేశారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఎస్పై అశోక్ తన సిబ్బందితో కలిసి కొట్టుకుపోయిన రహదారిని పరిశీలించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, హనుమకొండ జిల్లా నడికూడ మండలం దగ్గర వాగు ఉధృతికి దారితీసింది. అక్కడ ఏర్పాటు చేసిన బైపాస్ రహదారి కొట్టుకుపోయిందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, హన్మకొండ జిల్లా నడికూడ మండలంలోని Kantathmakur Vagu ఉధృతిగా ప్రవహించింది. రాత్రి కురిసిన భారీ వర్షానికి వాగుకు వంతెన నిర్మాణం చేస్తున్న క్రమంలో బైపాస్ రోడ్డు నిర్మించినటువంటి మట్టి రోడ్డు పూర్తిగా కొట్టుకోపోవడంతో హన్మకొండ వరంగల్ నగర వాసులు వెళ్ళేటువంటి రహదారి మొత్తం రాకపోకలు బంద్ కావడంతో అక్కడ తీవ్ర అంతరాయం కలిగింది. అయితే కొట్టుకుపోయిన రోడ్డును వెంటనే గుర్తించి స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో స్థానిక ఎస్ఐ వెళ్లి అక్కడ ఆ బందోబస్తు ఏర్పాటు చేశాడు. వాహనాలకు ఎలాంటి ఆ ఇబ్బందులు జరగకుండా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఎలాంటి ప్రమాదం జరగకుండా జరిగింది. దీంతో అయితే అక్కడ ప్రాణాపాయం జరగకుండా ఎలాంటి వాహనాలకు ప్రమాదాలు జరగకుండా ఆపగలిగారు. కానీ వంతెన కొట్టుకపోవడంతో మాత్రము రహదారుల రహదారి పైన వెళ్ళేటువంటి వాహనాలకైతే తీవ్ర అంతరాయం కలిగింది.
Right right Prashanth, thank you.